హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ దీపావళి శుభాకాంక్షలు. ఈరోజు అయితే మా ఇంట్లో ఎంతో టేస్టీగా ఉండే స్వీట్ అండ్ స్వీట్ పరమాన్నాన్ని అయితే ప్రిపేర్ చేయబోతున్నాము. ఈ రోజు అయితే దీపావళి కాబట్టి మనం అందరం స్వీట్స్ అన్నీ కొనుక్కుంటూ తింటాము. కానీ స్వీట్నెస్ తినాలనిపించి తినలేని వాళ్ళ కోసం అయితే ఈ రోజు అయితే మేము ఎంతో టేస్టీగా ఉండి ఈ పరమాన్నాన్ని 30 to 40 మెంబర్స్కి అయితే ప్రిపేర్ చేసామండి. ఫైనల్లీ ప్రిపేర్ అయిన ఈ ఫుడ్ అంతా కూడా ఒక్కొక్క ప్యాకెట్లో వేసి మేము ప్యాకింగ్ అయితే చేసేసాము. ఈ ప్యాకింగ్లో భాగంగా మా ప్రిన్స్, మా మిన్ను అయితే చాలా అంటే చాలా అల్లరి చేశారు. అలాగే హెల్పింగ్ కూడా చేసేసారు. ఇంక ఈ ప్యాకింగ్ చేసినవన్నిటిని కూడా ఒక బ్యాగ్లో, అంటే 2 బ్యాగ్స్ వచ్చాయండి, 40 వరకు వచ్చాయి ప్యాకెట్స్. వీటిని తీసుకుని మా ప్రిన్స్ నేను అయితే వెళ్ళాము పంచిపెట్టడానికి. మా ప్రిన్స్ పడుకున్న వాళ్ళని కూడా లేపి మరీ చాలా చక్కగా ఇచ్చాడండి. ప్రతి ఒక్కరూ కూడా మా ప్రిన్స్ బాబుకి చాలా చక్కని బ్లెస్సింగ్స్ ఇచ్చారు. నాకైతే చాలా హ్యాపీనెస్ అనిపించిందండి. మనం పిల్లలకి ఇప్పటి నుంచి అందరికీ ఎలా పెట్టాలి, ఇలా చేయాలి, సహాయం అన్నీ కూడా నేర్పిస్తూ పెంచాలండి. మా ప్రిన్స్ అయితే నేను చేసే ప్రతి పనిలో నాకు సపోర్ట్గా ఉంది.